గోదావరి జిల్లాలో ఒక గ్రామం దగ్గర పాత రహదారి ఉంది. ఆ రోడ్డుని రాత్రిళ్ళు ఎవరూ వెళ్లడానికి ఇష్టపడరు. ఎందుకంటే అక్కడ ఎన్నో ప్రమాదాలు జరిగాయి. చాలామంది లారీ డ్రైవర్లు కూడా ఆ మార్గాన్ని తప్పించుకుంటారు. అయితే రాములు అనే లారీ డ్రైవర్ మాత్రం తన పనిలో ఎప్పుడూ ఆగేవాడు కాదు. ఏ రహదారి అయినా, ఏ సమయమైనా అతను లారీ నడిపేసేవాడు. అతను ధైర్యవంతుడు. దెయ్యాలు అన్నీ అబద్ధాలు అని నమ్మేవాడు. ఆ రాత్రి కూడా రాములు కాకినాడ పోర్టు నుంచి బియ్యం బస్తాలు లోడు చేసుకుని రాత్రి పన్నెండు గంటల తర్వాత బయలుదేరాడు. ఆ బస్తాలను తెల్లవారకముందే రాజమహేంద్రవరం గోదాంకి చేర్చాలి. లారీ రోడ్డుపై వేగంగా వెళ్తోంది. రోడ్డంతా పొగమంచుతో కప్పబడి ఉంది. లారీ హెడ్లైట్ కూడా దట్టమైన పొగలో మసకబారిపోతుంది. ఆ నిశ్శబ్దంలో టైర్లు తగిలే రహదారి శబ్దం, ఇంజిన్ గర్జన తప్ప ఇంకేమీ వినిపించదు. మధ్యలో ఒక్కసారిగా రాములు గమనించాడు. రహదారి మధ్యలో ఒక తెల్లని చీర కట్టుకున్న అమ్మాయి నిలబడి ఉంది. అతను ఒక్కసారిగా గట్టిగా బ్రేక్ వేశాడు. లారీ ఒక్కసారిగా జర్క్ అయ్యి ఆగిపోయింది. గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. ఇదేమిట్రా? రాత్రి పన్నెండు గంటలకి ఎవరు ఇక్కడ నిలబడతారు అని తలలో అనుకున్నాడు. లైట్ ఫోకస్ చూశాడు. ఆ అమ్మాయి ముఖం స్పష్టంగా కనిపించదు. తల వంచి జుట్టు ముఖం మీద పడేసుకుని నిశ్శబ్దంగా నిలబడి ఉంది. రాములు లారీ కిందకు దిగి దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళాడు. అమ్మా! ఎవర్రా నువ్వు? ప్రమాదమేమైనా జరిగిందా అని అడిగాడు. కాని ఆ అమ్మాయి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కేవలం నెమ్మదిగా తల ఎత్తి రాములిని చూసింది. ఆ క్షణంలోనే రాములి శరీరం గడ్డకట్టిపోయింది. ఎందుకంటే ఆమె కళ్లలో ఎరుపు వెలుగు మెరిసింది. అతనికి ఒక్కసారిగా రోమాలు నిక్కబొడుచుకున్నాయి. భయంతో లారీ వైపు పరుగెత్తాడు. కేబిన్ ఎక్కి తలుపు మూసి ఇంజిన్ ఆన్ చేశాడు. అయ్యో! దెయ్యమా ఇది? లేక మనసు భ్రమ చూపిస్తోందా అని భయపడ్డాడు. లారీ మళ్లీ కదలడం మొదలైంది. పర్లేదు, ఇంకొంచెం దూరం వెళ్ళిపోతే బాగుంటుంది అని ఊపిరి పీల్చుకున్నాడు. కాని ఒక్కసారిగా రియర్ వ్యూ మిర్రర్లో చూశాడు. అదే తెల్లని చీర వేసుకున్న అమ్మాయి లారీ వెనుక సీట్లో కూర్చుని నిశ్శబ్దంగా అతన్ని చూస్తూ ఉంది. రాములి చేతులు స్టీరింగ్పై చెమటలతో తడిసిపోతున్నాయి. రియర్ వ్యూ మిర్రర్లో ఆ తెల్లని చీర వేసుకున్న అమ్మాయి ముఖం స్పష్టంగా కనిపిస్తోంది. ఎరుపెక్కిన కళ్లతో నిశ్శబ్దంగా చూస్తూ ఉంది. అతనికి ఒక్క క్షణం లారీ వదిలేసి పరుగెత్తిపోవాలనిపించింది.
కాని మధ్యరాత్రి, అటవీ రహదారి, చుట్టూ ఒక్క మనిషి కనిపించకపోవడం అతని గుండె దడను మరింత పెంచింది. రాములు తన ధైర్యాన్ని కూడగట్టి గట్టిగా అన్నాడు. ఎవర్రా నువ్వు? నా లారీలోకి ఎలా వచ్చావు? కాని వెనుక నుండి ఒక్క శబ్దం కూడా రాలేదు. ఆ ఆడపిల్ల కేవలం కూర్చునే ఉంది. అతను మిర్రర్లో మళ్లీ చూశాడు. ఆ అమ్మాయి ముఖం ఒక్కసారిగా వంకరగా మారింది. పెదవులు చిరగిపోతూ పొడవైన నాలుక బయటకు వచ్చింది. రాములు, నువ్వు ఆ రాత్రి నన్ను ఎందుకు కాపాడలేదు అని ఘోరమైన గళం వినిపించింది. అతని చెవులు మూసుకుపోయేలా గర్జించింది ఆ శబ్దం. రాములి మతిపోయేలా అయింది. ఏం చెబుతోంది ఇది? నేను ఎప్పుడూ చూడలేదు గద్రా అని అరిచాడు. లారీ ఒక్కసారిగా ఆగిపోయింది. ఇంజిన్ ఆటోమేటిక్గా ఆగిపోయినట్టే. బయట పొగమంచులో ఏమీ కనిపించడం లేదు. ఆ సమయంలో వెనుక సీట్లో కూర్చున్న అమ్మాయి ఒక్కసారిగా కనబడకుండా పోయింది. రాములు ఊపిరి పీల్చుకుంటూ, అయ్యో, నన్ను ఎవరో ఆటపెడుతున్నారు, ఇది నిజం కాదు అని తనను తాను నమ్మించుకుంటూ మళ్లీ ఇంజిన్ ఆన్ చేశాడు. లారీ ముందుకు కదిలింది. కానీ కాస్త దూరం వెళ్లగానే రోడ్డు పక్కన ఒక పాత కట్టడం కనిపించింది. అది పాడుబడ్డ ఇల్లులాగా ఉంది. కిటికీలు పగిలిపోయి, తలుపు కూలిపోయి చీకటిలో వింతగా కనిపిస్తోంది. ఆ ఇల్లు దగ్గరగా వెళ్లగానే ఒక శబ్దం వినిపించింది. ఇక్కడ ఆగు. రాములు. అతను షాక్ అయ్యాడు. ఆ శబ్దం స్పష్టంగా క్యాబిన్ లోపలే వినిపించింది. కాని లారీలో అతడే ఒక్కడే ఉన్నాడు. అతను వణుకుతూ చుట్టూ చూసుకున్నాడు. ఒక్కసారిగా పక్క సీట్లో ఆ అమ్మాయి కూర్చుని ఉంది. పక్క సీట్లో తెల్లని చీరలో కూర్చున్న ఆ అమ్మాయి ముఖం చీకటిలో మరింత భయంకరంగా కనిపించింది. రాములి శరీరం వణికిపోయింది. స్టీరింగ్ వదిలేయాలని అనిపించినా అతని చేతులు గట్టిగా పట్టుకున్నాయి. ఆమె నెమ్మదిగా మాట్లాడడం మొదలుపెట్టింది. రాములు, నన్ను గుర్తుపట్టలేవా? ఆరు నెలల క్రితం ఈ రోడ్డులో జరిగిన ప్రమాదం గుర్తుందా? రాములు ఒక్కసారిగా అయోమయానికి గురయ్యాడు. ఏం చెబుతున్నావు నువ్వు? నేను ఎలాంటి ప్రమాదం చూడలేదు అని గట్టిగా అన్నాడు. అమ్మాయి కన్నీళ్లు కారుస్తూ కాని భయంకరమైన చిరునవ్వుతో చెప్పింది. నువ్వు చూశావు. కాని ఆగలేదు. నన్ను చావడానికి వదిలేసి వెళ్ళిపోయావు. రాములి మతిపోయింది. అతనికి ఒక్కసారిగా గుర్తొచ్చింది. నిజంగానే కొన్ని నెలల క్రితం రాత్రి ఇదే రోడ్డులో ఒక బైక్ స్కిడ్ అయి పడిపోయింది. అతను లారీ నడుపుకుంటూ వెళ్లేటప్పుడు అది కళ్లకు పడింది. ఆ సమయంలో తనకు ఆలస్యమవుతుందని, ఆగితే ఇబ్బందులు వస్తాయని అనుకుని రాములు లారీ ఆపకుండా వెళ్ళిపోయాడు. కాని అది నువ్వేనా అని ఆశ్చర్యంగా అడిగాడు. ఆ అమ్మాయి ముక్కుపై రక్తం కారుతున్నట్టుగా కనిపించింది. గొంతు చీలినట్టుగా గళం వినిపించింది. అవును, నేనే. ఆ ప్రమాదంలో నేను చనిపోయా. నన్ను కాపాడేవాడివి నువ్వు. కాని నువ్వు వెళ్ళిపోయావు. నా ఆత్మ అప్పటినుంచి ఈ రోడ్డునే చుట్టుముడుతోంది. రాములి గుండె ఉడికిపోతున్నట్టయింది. నేను నేను తప్పు చేశాను. నిన్ను వదిలి వెళ్ళకూడదు అని వణుకుతూ చెప్పాడు. అమ్మాయి ఒక్కసారిగా దగ్గరికి వంగి అతని చెవిలో గట్టిగా పిసికి చెప్పింది. నువ్వు చేసిన తప్పుకు శిక్ష అనుభవించాల్సిందే. ఇంతలో లారీ ఒక్కసారిగా రోడ్డు మధ్యలో ఆగిపోయింది. హెడ్లైట్లు చీకటిలో మసకబారిపోయాయి. ఇంజిన్ మళ్లీ ఆఫ్ అయింది. ఆ వింత నిశ్శబ్దంలో బయట కుక్కలు భయంకరంగా మొరుగుతున్న శబ్దం వినిపించింది. రాములు లారీ తలుపు తెరచి కిందకి దిగాడు. ఆ క్షణం రోడ్డు పక్కనున్న ఆ పాడుబడిన ఇంటి తలుపు నెమ్మదిగా తెరుచుకుంది. అందులోంచి ఎరుపు వెలుగు బయలుదేరి వచ్చింది. రోడ్డు పక్కనున్న ఆ పాడుబడిన ఇంటి తలుపు నెమ్మదిగా చీచీ అన్న శబ్దంతో తెరుచుకుంది. లోపల నుండి ఎరుపు కాంతి బయటకు రావడంతో రాములి కళ్లకి మసకబారిపోయింది. ఆ కాంతి చూసిన వెంటనే అతని వెన్నులో పుల్లలు పడ్డాయి. ఇది ఏమిట్రా? ఈ మధ్య రాత్రి ఎరుపు వెలుగా? దీని వెనక ఎవరున్నారు అని తనతోనే అనుకున్నాడు. ఇంతలో వెనక నుండి అదే అమ్మాయి స్వరం మళ్లీ వినిపించింది. రాములు, లోపలికిరా. నా కబురేంటో తెలుసుకో. రాములు భయంతో వణుకుతున్నా తన లారీ వదిలి వెళ్లలేడు. కాని లారీ తలుపులు ఒక్కసారిగా ఆటోమేటిక్గా బిగుసుకుని మూసుకుపోయాయి. తాళం వేసినట్టు గట్టిగా లాక్ అయ్యాయి. అతను ఎంత బలంగా లాగినా తలుపు తెరుచుకోలేదు. అప్పుడు ఆ అమ్మాయి మళ్లీ నవ్వింది. ఇప్పుడు నీకు తప్పదు. ఆ ఇంటిలోకి రావాలి. రాములు వణుకుతూ తల వంచాడు. తనకు తప్పదని అర్థమైంది. క్రమంగా నడుస్తూ ఆ పాడుబడిన ఇంటి తలుపు దగ్గరికి వెళ్ళాడు. లోపల అడుగుపెట్టగానే ఒక వింత వాసన అతని ముక్కులోకి వచ్చింది. అది చీదరగొట్టే వాసన, రక్తం మేళవించినట్టుగా అనిపించింది. ఇల్లు మొత్తం చీకటితో నిండిపోయి ఉంది. గోడలపై పాతపట్టిన ఫోటోలు వేలాడుతున్నాయి. ఆ ఫోటోలన్నీ ఒకే అమ్మాయి ఫోటోలు. అదే తెల్ల చీరలో ఉన్న ఆమె. రాములు ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురయ్యాడు. ఇంత ఫోటోలు ఎందుకు? ఇల్లు అంతా ఈ అమ్మాయి జ్ఞాపకాలే.
అతను కాస్త లోపలికి వెళ్ళగానే గదిలో మధ్యలో ఒక పాత కుర్చీ కనిపించింది. ఆ కుర్చీ మీద రక్తంతో తడిసిన తెల్ల చీర ఉంది. దాని పక్కన ఒక పాత డైరీ పడి ఉంది. ఆ డైరీ ఒక్కసారిగా తానే తెరుచుకుంది. పేజీలు తిప్పుకుంటూ ఒక చోట ఆగిపోయాయి. ఆ పేజీలో పెద్ద అక్షరాలతో రాసి ఉంది. రాములి చేతుల మీదనే నా ప్రాణం పోయింది. అతను వణికిపోయి వెనక్కి తగ్గాడు. ఇది ఎలా సాధ్యం? నేను ఎప్పుడూ తాకలేదు. కాని ఈ మాట ఎందుకు రాశారు అని గట్టిగా అరిచాడు. అంతలో వెనకనుంచి అడుగుల శబ్దం వినిపించింది. నెమ్మదిగా తిరిగి చూశాడు. తలుపు దగ్గర నిలబడి ఉన్నది ఆ తెల్ల చీర వేసుకున్న అమ్మాయి కాదు. అదే రాములు లాంటి లారీ డ్రైవర్ రూపం. ఆ పాడుబడిన ఇంట్లో తలుపు దగ్గర నిలబడి ఉన్నది రాములిలానే కనిపించే ఒక లారీ డ్రైవర్ రూపం. అదే బట్టలు, అదే ఆకారం, అదే ముఖం. రాములు గందరగోళంగా చూశాడు. ఇది ఇది నేనేనా? ఎలా సాధ్యం అని అరిచాడు. ఆ రూపం నెమ్మదిగా ముందుకు నడుస్తూ గట్టిగా అన్నది. నువ్వు నిజానికి ఎవరో తెలుసా రాములు? నీ చేతుల వలన ఎంతమంది ప్రాణాలు పోయాయో నీకు గుర్తులేదా? రాములు వణికిపోయి వెనక్కి తగ్గాడు. నేను ఎవర్నీ చంపలేదు. నేను కేవలం నా పనిని చేస్తూ లారీ నడిపాను. ఇది అంతా అబద్ధం అని గట్టిగా అరిచాడు. కాని ఆ రూపం గర్జించింది. అబద్ధమా? ఆ రాత్రి నువ్వు ఆగకపోవడం వల్ల నేను చనిపోయాను. నా ప్రాణం కాపాడే అవకాశం నీకు ఉండి కూడా నువ్వు దూరమయ్యావు. నువ్వు కేవలం లారీ డ్రైవర్ కాదు. మరణానికి కారణం. రాములి కళ్లలో కన్నీళ్లు తిరిగాయి. అతను గుర్తు చేసుకున్నాడు, గతంలో తన లారీ ప్రయాణాల మధ్య చాలా చిన్న ప్రమాదాలు చూసి కూడా ఎప్పుడూ ఆగలేదని. నా బాధ్యత సరుకు సమయానికి అందించడం మాత్రమే అని ఎప్పుడూ చెప్పుకున్నాడు. ఇంతలో ఆ రూపం నెమ్మదిగా మాయమైపోయింది. దాని స్థానంలో మళ్లీ అదే తెల్ల చీర కట్టుకున్న అమ్మాయి ప్రత్యక్షమైంది. ఆమె గొంతు ఈసారి సున్నితంగా వినిపించింది. రాములు, నీ నిర్లక్ష్యం వల్లనే నేను ఈ రోడ్డుకి బందీ అయ్యాను. ఈ ఇల్లు నా ఆత్మకు కట్టుబడి ఉంది. నువ్వు నిజం ఒప్పుకోకపోతే నీ ప్రాణం కూడా ఇక్కడే ఇరుక్కుపోతుంది. రాములు భయంతో వణుకుతూ అడిగాడు. నిన్ను నేను ఎలా విముక్తి చేయగలను? చెప్పు, నేను ఏం చెయ్యాలి? ఆ అమ్మాయి నెమ్మదిగా కిటికీ వైపు చూపింది. అక్కడ ఒక పాత ఫోటో ఫ్రేమ్ వేలాడుతోంది. ఆ ఫోటోలో ఆమెతో పాటు ఇంకా ఇద్దరు వ్యక్తులు కనిపిస్తున్నారు. ఒకరు వృద్ధురాలు, ఆమె తల్లిలాగా, మరొకరు చిన్న పిల్లవాడు. ఆమె కన్నీళ్లు కారుస్తూ చెప్పింది. నన్ను మాత్రమే కాదు, నా తల్లి, నా తమ్ముడు కూడా ఆ రాత్రి లారీ ప్రమాదంలో చనిపోయారు. మమ్మల్ని ఎవ్వరూ కాపాడలేదు. మేమంతా రోడ్డుకి బంధువుల్లా మారిపోయాం. రాములి తల తిరిగిపోయింది. ఏమంటున్నావు? ఆ రాత్రి కేవలం ఒక బైక్ స్కీడ్ అయినట్టు నాకు గుర్తుంది. కాని మీరు ముగ్గురమా అని ఆశ్చర్యంతో అన్నాడు. ఆమె ముఖం ఒక్కసారిగా మారి కోపంతో గర్జించింది. అవును, మమ్మల్ని ముగ్గురినీ వదిలేసి వెళ్ళిపోయావు. ఇప్పుడు నీ శిక్ష మొదలవుతుంది అన్న వెంటనే ఆ ఇంటి తలుపులు గట్టిగా బంద్ అయ్యాయి. రాములు లోపల బంధించబడ్డాడు. ఆ పాడుబడిన ఇంటి తలుపులు గట్టిగా మూసుకుపోయాయి. రాములు భయంతో గట్టిగా తలుపులు కొట్టాడు. దయచేసి నన్ను వదిలేయి. నేను చావాలని అనుకోవడం లేదు అని అరిచాడు. కాని సమాధానం రాలేదు. కేవలం ఇంటి గోడల నుండి విచిత్రమైన గొణుగుడు శబ్దాలు వినిపించాయి. ఆకస్మికంగా ఇంట్లో లైట్లు వెలిగాయి. కాని ఆ లైట్లు సాధారణం కావు, రక్తం రంగులో ఎరుపు కాంతి మాత్రమే. గోడలపై నీడలు కదులుతున్నాయి. ఆ నీడలు ఒకటి, రెండు కాదు, దాదాపు పది పన్నెండు. అందులో కొన్నింటి రూపం పిల్లలలా, ఇంకొన్నింటి వృద్ధులలా, మిగతావి స్త్రీల రూపంలో ఉన్నాయి. వాళ్లు అందరూ రాములి వైపు చూపించి ఒక్కసారిగా అరవడం మొదలుపెట్టారు. నువ్వు మా ప్రాణాలు తీసుకున్నవాడివి. నువ్వు మమ్మల్ని వదిలేసినవాడివి. రాములి చెవులు మూసుకోవడం మొదలుపెట్టాడు. నేను నేరం చేయలేదు. నేను ఆగకపోవడం తప్పు కావచ్చు, కాని మీని చంపలేదు అని ఏడ్చాడు. అప్పుడే తెల్ల చీరలోని ఆ అమ్మాయి మళ్లీ కనిపించింది. ఆమె ముఖం కన్నీళ్లతో నిండిపోయి ఉంది. ఆమె నెమ్మదిగా చెప్పింది, మేము కాపాడబడే అవకాశముంది. కాని నువ్వు ఆగి సహాయం చేయలేదే. అందుకే ఈ రోడ్డుని వదిలి మేము వెళ్ళలేకపోతున్నాం. ఆమె మాటలతో రాములి మోకాళ్లపై పడిపోయాడు. క్షమించు. నువ్వు చెప్పింది నిజం. నా లోభం వల్ల, నా పనిమీద పట్టుదల వల్ల మీ ప్రాణాలను పట్టించుకోలేదు. దయచేసి నన్ను మన్నించు అని విలపించాడు. ఆ సమయం లోపల ఒక్కసారిగా గాలి గట్టిగా వీచింది. గోడల ఫోటోలు నేలకు వీణాయి. కిటికీలు గట్టిగా తెరుచుకున్నాయి. ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి రాములి నుదుటిపై చేతిని ఉంచింది. అతని కళ్ల ముందు ఒక వింత దృశ్యం ప్రత్యక్షమైంది. ఆ రాత్రి జరిగిన ప్రమాదం. ఒక స్కూటర్ స్కీడ్ అయి పడిపోతుంది. ఆ స్కూటర్పై ఆ అమ్మాయి, ఆమె తల్లి, చిన్న తమ్ముడు కేకలు వేస్తూ రోడ్డుపై పడిపోతారు. అదే సమయంలో రాములి లారీ దూరం నుండి వస్తుంది. అతను వారిని చూసినా ఆగకుండా వెళ్ళిపోతాడు. ఆ ముగ్గురూ రక్తంలో తడిసి అక్కడే ప్రాణాలు విడుస్తారు. దృశ్యం చూసిన వెంటనే రాములి గుండె దడతో చచ్చిపోయేలా అనిపించింది.
అయ్యో! ఇది నిజం. నేను తప్పు చేశాను. ఇదే నా పాపం. ఆ అమ్మాయి కళ్లలో మళ్లీ ఎరుపు వెలుగు మెరిపింది. ఇప్పుడు నీకు శిక్ష తప్పదు రాములు అంటూ ఆమె చెయ్యి పొడిగించగానే రాములి శరీరం గాల్లోకి లేచింది. రాములి శరీరం గాల్లోకి లేచి గిరగిరా తిరుగుతున్నట్టుగా ఉంది. అతని గొంతు బిగుసుకుపోయింది. శ్వాస ఆగిపోతుందేమో అనిపిస్తోంది. ఆ తెల్ల చీరలో ఉన్న అమ్మాయి చల్లగా చూస్తోంది. ఆమె వెనుక వృద్ధురాలు, తల్లి ఆత్మ, పసిపిల్ల, తమ్ముడు ఆత్మ కూడా ప్రత్యక్షమయ్యారు. ముగ్గురూ ఒకేసారి రాములి వైపు చేయి చాపారు. వాళ్ల కళ్లలో మంటలు దహిస్తున్నట్టుగా ఎరుపు వెలుగులు మెరిశాయి. మా ప్రాణాలను వదిలేసినవాడివి. ఇప్పుడు నీ ప్రాణాన్ని మేము వదలము అని ఘోరమైన స్వరం వినిపించింది. రాములు శక్తిలేని వాడిలా తూలుతున్నాడు. కళ్ళు మూసుకుపోతున్నాయి. కాని అంతలో అతని మెదడులో తన చిన్న పిల్లవాడు గుర్తుకు వచ్చాడు. అయ్యో! నా కొడుకు, నా భార్య, వాళ్ళు నన్ను ఎదురు చూస్తున్నారు. నేను చనిపోతే వాళ్ల పరిస్థితి ఏంటి అని మనసులో విలపించాడు. ఆ భావన ఒక్కసారిగా అతనిలో ధైర్యాన్ని రగిలించింది. నేను తప్పు చేశాను. కాని దయచేసి నన్ను వదిలేయండి. నేను మీ ఆత్మలకు శాంతి కలిగించేలా ఏదైనా చేస్తాను అని గట్టిగా కేకేశాడు. ఆ మాట విన్న వెంటనే ముగ్గురు ఆత్మల ముఖం కొద్దిసేపు మారింది. తల్లి ఆత్మ కళ్లలో కన్నీళ్లు కనిపించాయి. ఆమె నెమ్మదిగా చెప్పింది. రాములు, నిజంగా నువ్వు పశ్చాత్తాపం పడుతున్నావా? రాములు గట్టిగా అన్నాడు. అవును. నా ప్రాణం మీద ప్రమాణం. నేను చేసిన తప్పును సరిదిద్దాలని అనుకుంటున్నాను. మీకోసం పుణ్యకార్యాలు చేస్తాను. మీ ఆత్మలకు శాంతి కలిగిస్తాను. అమ్మాయి ముఖంలో కొద్దిగా మార్పు వచ్చింది. కాని ఆమె స్వరం ఇంకా ఘోరంగానే ఉంది. మేము ఈ ఇంటికి బంధించబడ్డాం. మా రక్తం రోడ్డుపై కారి ఇక్కడే ఆగిపోయింది. నువ్వు నిజంగా మమ్మల్ని విముక్తి చేయాలంటే నీ లారీతోనే మాకు శాంతి కలిగించాలి. రాములు ఆశ్చర్యపోయాడు. లారీతో? అది ఎలా సాధ్యం అని అడిగాడు. అమ్మాయి నెమ్మదిగా ముందుకు వచ్చి చెప్పింది. నువ్వు మా చావుకు కారణమైన లారీని మా ఆత్మల నివాసమైన ఈ ఇంటి ముందే త్యాగం చేయాలి. అప్పుడు మాత్రమే మేము విముక్తి పొందుతాం. అతని కళ్ళు పెద్దవయ్యాయి. నా లారీ అంటే నా ప్రాణం. అదే నా జీవనం. నేను దాన్ని వదిలేయాలా అని తడబడుతూ అన్నాడు. మూడు ఆత్మలు ఒకేసారి గట్టిగా కేకేశాయి. అవును. లేకపోతే నీ ప్రాణం కూడా ఇక్కడే బందీ అవుతుంది. రాములు భయంతో వణికిపోయాడు.
అతని గుండెలో ఇప్పుడు పెద్ద సందేహం. తన లారీని త్యాగం చేస్తాడా? లేక ప్రాణం పోతుందా? రాములు గుండెల్లో కలవరంతో కూర్చున్నాడు. లారీ ఆగిపోయినా వెనుక సీట్లో కూర్చున్న ఆ దెయ్యం మాయమైపోలేదు. ఆమె కళ్లలో విచిత్రమైన ఎరుపు కాంతి మెరుస్తోంది. దెయ్యం చల్లగా, రాములు, నువ్వు నా కోసం ఆగిపోవాలి. కాని నువ్వు నన్ను రోడ్డుపై వదిలేసి వెళ్ళిపోయావు. అందుకే నీ లారీని కూడా ఆపేశాను. రాములు చెమటలు పట్టి తడబడుతూ అడిగాడు. ఎవరు మీరు? నేను మీకు ఏం చేశాను? మీరు నన్ను ఎందుకు పట్టుకుంటున్నారు? దెయ్యం ఒక్కసారిగా గట్టిగా కేకవేసింది. లారీ అద్దాలు అన్నీ ఒక్కదాని తరువాత ఒకటి పగిలిపోయాయి. బయట గాలి వేగంగా వీస్తూ లారీ చుట్టూ గిరగిరా తిరుగుతున్నట్లు అనిపించింది. ఆ క్షణంలో దెయ్యం ఆకారం కాస్త స్పష్టమైంది. రాములు గమనించాడు. ఆమె కాళ్లు నేలకి తగలకపోవటం, మోకాల వరకు లాగిన జుట్టు, రక్తపు మరకలతో నిండిన తెల్ల చీర. దెయ్యం మందహాసం చేస్తూ, ఈ రోడ్డుపై నన్ను వదిలేసి వెళ్లిన వాడే నన్ను చంపేశాడు. డ్రైవర్ లాగే ఒక లారీ కొట్టి పారిపోయింది. నువ్వు డ్రైవర్ కాబట్టి నీ మీదే నా కోపం. రాములు గట్టిగా కేకవేశాడు. దయచేసి నన్ను విడిచేయండి. నేను మీకు ఏం చేయలేదు. కాని ఆమె దగ్గరికి దగ్గరికి రాగానే రాములు శ్వాస తీసుకోవడానికే ఇబ్బంది పడుతున్నాడు. లారీ లోపల చలి పెరిగిపోయింది. గాజు మీద మంచు పొరలా ఏర్పడింది. అప్పుడే రాములుకు గుర్తొచ్చింది తన తల్లి ఇచ్చిన తులసిమాల. అతను వణుకుతూ దాన్ని చేతిలో పట్టుకున్నాడు. వెంటనే దెయ్యం ఒక్క అడుగు వెనక్కి తగ్గింది. ఆమె ముఖంలో కోపం మరింత పెరిగింది. దెయ్యం గట్టిగా కేకవేసి, తులసితో నన్ను తప్పించుకోగలననుకుంటున్నావా? నేను నిన్ను వదలను రాములు. రాములు చేతిలో తులసి మాల గట్టిగా పట్టుకున్నాడు. భయంతో వణుకుతున్నా మనసులో ఒకే ఆలోచన, ఇది నన్ను కాపాడాలి. దెయ్యం ఒక్కసారిగా రాములుపై దూసుకొచ్చింది. గట్టిగా కేక వేసింది. వెంటనే లారీ డోర్లు తామర్రాయిలా మూసుకుపోయాయి. బయట గాలి తుఫానులా గర్జిస్తోంది. రాములు తడబడుతూ, అమ్మా, కాపాడు. అతను తులసి మాలని గాల్లో ఊపగానే దెయ్యం కాసేపు వెనక్కి తగ్గింది. కాని ఆ ఆత్మ మరింత భయంకరంగా మారింది. ఆమె జుట్టు గాలిలో ఎగురుతూ ముఖం నల్లటి నీడగా మారింది. దెయ్యం కోపంతో, నన్ను లారీ కొట్టి చంపిన రోజు ఎవరూ నన్ను రక్షించలేదు. నా రక్తం ఇక్కడే చిందిపోయింది. డ్రైవర్లందరికీ నా శాపం ఉంది. నువ్వు తప్పించుకోలేవు రాములు. అప్పుడు లారీ ఒక్కసారిగా స్వయంగా స్టార్ట్ అయింది. రాములు స్టీరింగ్ పట్టుకోకపోయినా లారీ ముందుకు కదలడం మొదలుపెట్టింది. వేగం పెరుగుతూ పెరుగుతూ ఒక వంద కిలోమీటర్లు వేగానికి చేరింది. రాములు భయంతో కేకవేస్తూ, ఆపు, ఆపు, నేను ఏమీ చేయలేదు, దయచేసి ఆపు. కాని దెయ్యం నవ్వింది. దెయ్యం, ఇది నా రహదారి. ఈ రాత్రి నీ ప్రాణం కూడా ఇక్కడే ముగుస్తుంది. లారీ ముందుగా ఓ వంతెన ఉంది. కింద గాఢమైన లోయ. రాములు తులసి మాలని తన మెడలో వేసుకుని గుండెల్లో ప్రార్థన మొదలుపెట్టాడు. ఆ సమయంలో లారీ ముందుగా ఒక వృద్ధుడు అకస్మాత్తుగా రోడ్డు మధ్యలో ప్రత్యక్షమయ్యాడు. అతని చేతిలో గంగాజలం కుండ ఉంది. వృద్ధుడు లారీ దిశగా చేయి ఎత్తగానే లారీ ఒక్కసారిగా బ్రేక్ వేసినట్టుగా ఆగిపోయింది. దెయ్యం గట్టిగా కేకవేసి అదృశ్యమవడానికి ప్రయత్నించింది. కాని గంగాజలం కాంతి ఆమెను నిలిపేసింది. వృద్ధుడు చేతిలో గంగాజలం వహించి రాములి వైపుకు వచ్చాడు. అతని ముఖం శాంతి మరియు ధైర్యంతో నిండిపోయింది. వృద్ధుడు, రాములు, భయపడవద్దు. ఇది ఆత్మల శాపం. ఈ గంగాజలం శక్తితో మీరు భయపడకుండా నిజానికి అడ్డుకునే అవకాశం ఉంది. రాములు శ్వాస సడలిస్తూ తులసి మాలని మరింత బలంగా పట్టుకున్నాడు. దయచేసి దెయ్యాన్ని ఆపండి. నేను తప్పు చేశాను. కాని ఇక పునరావృతం కావద్దు. వృద్ధుడు గంగాజలం కొంచెం చిలకరగా రాములి మరియు దెయ్యం మధ్య త్రోశాడు. వెంటనే ఒక విశేషమైన శబ్దం వినిపించింది. గాలి క్షణాల్లో ఆగిపోయింది. దెయ్యం ఒక్కసారిగా వెనక్కి తగ్గింది. ఆమె రూపం ఒక్కసారిగా మాయమై గోడలలో కలిసిపోయింది. గోడలపై మెరుస్తున్న ఎరుపు కాంతి నెమ్మదిగా తక్కువ అవుతూ చీకటి మొత్తం సనసనాపరచే మాయం కదలికగా మారింది. రాములు భయంతో వణికుతూ, గుండె వేగంగా కొట్టుకుంటూ లారీని స్థిరంగా నిలిపాడు. వృద్ధుడు శాంతిగా, రాములు, నిజమైన పశ్చాత్తాపం మనం చేసిన తప్పుకు పరిహారం. మీరు నిజంగా హృదయపూర్వకంగా పశ్చాత్తాపం చూపించాలి. ఆ ఆత్మలు శాంతి పొందుతారు. ఇక ఇల్లు, రోడ్డుపై ఆత్మలు అంతిమ శాంతి పొందుతాయి. రాములు కంటకమైన కన్నీళ్లు తోలు తుడిచాడు. ముందుగా ఎందుకు ఆలోచించలేదు? ఎందుకు ఆగలేదు? అని తనను తాను బాధిస్తూ పునరావృతం జరగకుండా ఉండేలా ప్రతిజ్ఞ చేశాడు. వృద్ధుడు తన ముసరైన మోసిన చూపుతో రాములి వైపు వెళ్ళాడు.
ఇప్పుడు నువ్వు లారీని నడుపుతూ సురక్షితంగా రహదారిని గౌరవించాలి. ఈ రాత్రి నీకు రెండవ అవకాశం ఇచ్చాం. రాములు లారీకి తిరిగి ఎక్కి మనసులో నిశ్చయంతో డ్రైవ్ మొదలుపెట్టాడు. చీకటి రహదారి అంతా కాంతితో నిండిపోయినట్టు అనిపించింది. పక్కన పాడుబడిన ఇల్లు ఇప్పుడు శాంతిగా కనిపించింది. రాములు ఆ రాత్రి నుండి రాత్రి లారీ డ్రైవింగ్లో ఎంతో జాగ్రత్త వహించాడు. ఆత్మలు శాంతి పొందాయి. కాని ఆ రాత్రి యొక్క భయం గ్లాస్లా అతని మనసులో పదిలంగా నిలిచిపోయింది. ఈ కథ ఇంతటితో ముగుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.